సిటీ పరిధిలో కొత్త హౌస్ తీసుకోవాలని చూస్తున్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇది వచ్చేసి సెట్టిగుంట రోడ్డు Nagendra Nagar దగ్గర కన్స్ట్రక్షన్ చేసి సేల్కి పెట్టున్నారు. ఇది బాలాజీ కన్స్ట్రక్షన్స్ తరపు నుంచి వచ్చినటువంటి ప్రాజెక్టు. ఒక మూడు హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసి సేల్కి పెట్టున్నారు. ఈచ్ హౌస్ వచ్చేసి మనకి double bedroom, double bedroom and పైన పెంట్ హౌస్తో ఉంటుంది. ఈచ్ హౌస్ ప్రైస్ చూసుకున్నట్లయితే ఒక కోటి నలభై లక్షలు చెప్తా ఉన్నారు. కోటి రూపాయల వరకు లోన్ కూడా వస్తుంది, నెగోషియబుల్ ఉంటుంది. అంతేకాకుండా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే క్వాలిటీకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ మనం చూసుకున్నట్లయితే అంతా కూడా ప్రీమియం క్వాలిటీ, ప్రీమియం మెటీరియలే కనిపిస్తూ ఉంది. మీరు అదరు ప్రాజెక్టులు కూడా ఒకసారి చూసి దీన్ని చూసినట్లయితే మీకు కంపారిజన్ అర్థమైద్ది. అంతేకాకుండా మనకి ఇక్కడ ల్యాండ్ కాస్టే మూడు లక్షల నుంచి మూడు లక్షల యాభై వేల వరకు ఉంది. మినిమం బేస్ ప్రైస్ వచ్చేసి మూడు ముప్పై అటు పడుతూ ఉంది ఇక్కడ. మూడో మైలు నుంచి పెద్ద చెరుకూరు అక్కడే మనకి ఈ విధంగా డబుల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్తో ఉన్నటువంటి హౌస్లు దాదాపు ఒక కోటి ముప్పై, ఒక కోటి నలభై, ఒక కోటి యాభై కూడా చెప్తే సేల్ చేసే కాన్సెప్ట్ జరుగుతూ ఉంది. అక్కడ ల్యాండ్ కాస్ట్ చాలా తక్కువ మనకి. ఇది దాంతో పోల్చుకుంటే ఇది బె బెస్ట్ ఆప్షను. ఒకవైపు మైపాడు రోడ్డు, ఒకవైపు మనకి నవాబ్పేట రోడ్డు, అంతేకాకుండా ఇంకొక వైపు వచ్చేసి railway station, Atmakur bus stand అన్నీ కూడా ఒక రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటాయి. ఎవరైనా సరే సిటీ పరిధిలో ఒక మంచి హౌస్ కోసం చూసే వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. Thank you.